అదే అదే అందెశ్రీ గారి సంతాప సభ కార్యక్రమానికి నన్ను పిలిచి మాట్లాడమని చెప్తున్నందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా మన లక్ష్మణ్ గారికి ధన్యవాదాలు. ఏదేమైనా మన ముఖ్యమంత్రి గారు ఒక పేదోళ్ళ మనిషి అయినట్టుగా, అట్టడుగు వర్గాల మనిషి అయినట్టుగా, పేదోళ్ళ యొక్క మనసులో ఏముందో గమనించగలిగేటువంటి స్థితిలో వారు ముందుకు పోతున్నందుకు ప్రత్యేకంగా ఒక కౌగలించిస్తే చాలు, నేను వెళ్ళిపోతాను. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, కులంలో పెద్దోన్ని, డెబ్బై ఏళ్ళ వయసు వచ్చినాయి.
కొడుకు కొడుకు
ఒక నిమిషం మాట్లాడమంటే నేను లక్ష్మణ్ గారికి మొదటే చెప్పాను,
ఆడెక్కడ దొరుకుతుంది సీఎం?
ఏది ఏమైనా ఇవాళ వ్యవస్థలో నాయకులే మంచోళ్ళు కావాలి.
కొడుకు కూతురు ఆడి
మాయమైపోతున్నాడమ్మా మనిషి వాడు, మచ్చుకైనా కానరావటం లేదు. ఎక్కడో ఒక చోట ఒకడుంటే వాడు కూడా కనపడతలేడు, యాడున్నాడో ఏం సంగతో అని అందెశ్రీ పాట రాశారు. ఏడున్నాడో ఎందుకు అనుకోవాలి, అంతా ఉన్నాడు మన రేవంత్ రెడ్డి గారు అనుకోవాలి. నువ్వెన్ని కోట్లు ఇచ్చినా ఈ ఆత్మీయత నీకు రాదు. నువ్వు ఏ పని చేసినా పేదోడు హృదయం దోసుకున్నంత తృప్తి దేంట్లో ఉండదు.
ఆడు జంపులు పెడతా ఆడ ఆడ కొడతాడు.
నేను చాలాసార్లు నీ మీద మాట్లాడేటువంటి విషయం నీకు తెలుసు, కానీ
జంపులు పెడతాడు సీఎం వాడు వస్తా.
వర్గీకరణ దగ్గర నుంచి నా మనసులో ఎంత మార్పు వచ్చిందో నీకు సమయం లేదు మమ్మల్ని గమనించటానికి.
ఆడికి ఎదరు చేతులు పెడతాడు. ఏదో ఖాళీ చేస్తాడు.
మనుషుల్ని మార్చేది మంచితనం. అందెశ్రీ గారు చదువుకోలేదు అసలు. ఈయన ఈయనకు నాకైతే ఎప్పుడు నేను కనబడేది కూడా లేదు, నేను ఎప్పుడు చూసింది కూడా లేదు.
ఆడికి ఎదరు ఫోన్ చూసేస్తాడని ఆడికి.
కానీ చచ్చిపోయిన తర్వాత అసలు కులమే కులమో కాదంటున్నారు, ఏంటి గోలని చెప్పేసి నేను యూట్యూబ్లో వెతుకుని మొదలుపెట్టా.
మొదలు పెడితే ఆయన ఎక్కడ కూడా తన కులాన్ని గురించి చెప్పకపోతే చివరికి నేను ఎవరది పెంబర్త పేపర్తి పేపర్తి విలేజ్కి అక్కడ ఉన్నటువంటి నాకు తెలిసిన వాళ్ళకు పంపించి అసలు ఎక్కడ పుట్టిండే ఆయన సంగతి ఏందో చెప్పు, మరి ఎట్లా మాట్లాడాలి రేపు పొద్దున అంటే ఆయన మాయ కులంలో పుట్టిండు, మాయ కులంలో పుట్టిండు.
ఆడ ఆడ ఎవడు కొట్ట పోతాడు.
కానీ ఎక్కడ ఆయన చెప్పుకున్నటువంటి సందర్భం లేదు. కానీ నేను గర్వపడుతున్నా, నేను ఒక దళితుడిగా, దళిత వర్గాల్లో కూడా ఒక మాదిగ కులస్తుడిగా నేను గర్వపడుతున్నా. మా గద్దరన్నను చూసి నేను గర్వపడుతున్నా, మా జయరాజ్ అన్నను చూసి కూడా గర్వపడుతున్నా.
సార్
తెలంగాణ వచ్చిన తర్వాత మా వాళ్ళు ఎంత చైతన్యమైందంటే ఇంటికో డప్పు, ప్రతి హృదయం కూడా కళాకారుడై సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గొంతెత్తి స్థాయికి మాత్రమే ఎదిగింది.
मैं एक मीटिंग में हूँ सर, रवींद्र भारती में। आप बुजुर्ग का तो कौन सा हाँ,
మాకేం రాలే, దళిత వర్గాలకు పేద వర్గాలకి ఏమీ రాలే.
रवींद्र भारती मैं रवींद्र भाई बात कर रहा हूँ। आधा घंटा घंटे में मैं फ्री होकर तो कॉल करता हूँ।
కానీ చైతన్యం వచ్చింది. ఆ చైతన్యాన్ని ముఖ్యంగా ముందుండి నడిపించినటువంటి నాయకుడే అందెశ్రీ అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. నీకేం కావాలి? నువ్వు ఎన్ని రోజులు ఉంటావో ఉండు ముఖ్యమంత్రి, మేము కాపాడుకుంటాం. నేను నువ్వు ఎన్ని రోజులు ఉంటావో ఉండు, మేము భయం కాదు. ఇవాళ కావాల్సింది మంచితనం కావాలి. నువ్వు పాడే మోసినావు, ఎవరైనా పాడే మోస్తే మోసిడొచ్చు. ముద్దాన్నావు, కొడుకు చేయాల్సిన పనులన్నీ కూడా నువ్వే చేసినావు. అరే అరే నువ్వే మాదిగోడు అనుకుంటాము, నువ్వే మారాయణ అనుకుంటాము, యాభై తొమ్మిది కులాలు నీ ఎంబడే ఉండేటట్టు చేస్తాము. నాకు నువ్వు ఏమి అక్కర్లేదు, సమస్యల మీద మాట్లాడటానికి అవకాశం ఇస్తే చాలు. నీ ఎంబడే నాకు డెబ్బై ఏళ్ళు వచ్చినాయి, షుగర్ బాగుంది, ఎప్పుడు పోతుందో తెలియదు. ఆర్ఎస్పీ గారు అరవై నాలుగు ఏళ్ళకే పోయిండు, నాకు డెబ్బై వచ్చినాయి. నేను డెబ్బై వచ్చిన వాళ్ళలో చూస్తుంటా, వీడు గట్టిగా నడుస్తుండా, నా పని అవుతుందా అనుకుంటా. మా హనుమంతరావుని హనుమంతరావుని చూస్తే అరే ఇరవై ఏళ్ళ కింద చూస్తే అట్లే కూడా ఇప్పుడు అట్లే. ఈయనతో పాటు పాదయాత్ర కూడా చేసినట్టు మాలేరులో సందర్భం వచ్చినప్పుడల్లా ఈ వర్గాలకు సంబంధించినటువంటి నాయకులను గౌరవించటం నాకు అలవాటు. నా జీవితంలో తెలిసో తెలియకో నేను ఆరు సార్లు గెలిచిన ముఖ్యమంత్రి గారు పెత్తందారుల మీదనే గెలిచిన, అది కూడా చెప్తున్నాను.
मैं मीटिंग में हूँ, అందెశ్రీ అందెశ్రీ వాళ్ళ మీటింగ్లో ఉన్నాను,
నేను ఎవరికి భయం, ఒక ఎన్టీ రామారావు గారు ఒక్కడే మాల మాదిగలు కానీ
చేస్తాను.
అది కరెక్ట్,
పేద వర్గాలకు అన్ని రకాలుగా ముఖ్యంగా రాజకీయ శక్తిని ఇచ్చింది ఒక ఎన్టీ రామారావు.
అది కరెక్ట్.
మీరు అర్థం చేసుకోవాలి. ఎన్టీ రామారావు గారు ఇచ్చిన మళ్ళీ మాకు ఎవరు చెప్తే, ఒకవేళ నువ్వు అందెశ్రీ రాసినటువంటి పాటలో భాగంగా మా ఎక్కడో ఉన్నది యారులో కనబడతాడని చెప్పిండు ఆయన.
ఛానల్ అందరూ చూసి
ఇవాళ నేను అంటున్నా ఒక మాదిగ బిడ్డగా లేకపోతే దళిత బిడ్డగా మేమందరం నీ వెంబడి ఉంటాం, నిన్ను వీకెట్టోడే లేడు.
మా మాదిగల ఇళ్ళలో వండు, మా మాలల ఇళ్ళలో వండు, మా యాభై యాభై తొమ్మిది కులాలు ఇళ్ళలో ఒక్కసారి అట్ట అట్ట వండుకోరా. మా బీసీ ఇళ్ళలో వండు, మా సాకల ఇళ్ళలో, మంగళ ఇళ్ళలో పడుకోరావా. నువ్వు ఏ పని చెప్పా, ఏం పువ్వు ఎవడు పెడుతున్నా? ఎవడు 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 ఎందుకు తొందరపడతావు? నన్ను డయాస్ మీద గింతే మాట్లాడిన చెప్పినటువంటి వ్యక్తి అయితే లేడు. కానీ మా రేవంత్ రెడ్డి ఫస్ట్ టైమే చెప్పినాయా నేను నేను సరే మొట్టమొదట రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు నా తమ్ముడు అని చెప్పాను. అందరికంటే మొట్టమొదటి ప్రకటించింది నేను. కానీ ఏం చేద్దాం, కాలం ఇట్లా గడిచి వస్తూ ఉంది. ఓకే, అయినా కూడా నాకేం ఇబ్బంది ఏం లేదు. నేను అన్నీ చూసినా, అన్నీ చేసినా. ఇలా అందెశ్రీ మహాకవికి మీరు పట్టం కట్టిన దానికి మా అందరికి పట్టం కట్టినట్టే లెక్క. ఏం ప్రభాకరన్న, అందరికి పట్టం కట్టినట్టే లెక్క. కాబట్టి ఒక్కసారి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. ఒక ఎన్టీ రామారావు కోసమే చేకొట్టినా గట్టిగా, ఇప్పుడు నీ కొరకే కొడుతున్నా. కాపాడుకోవాల్సిన బాధ్యత నీది, ఇవి కాపాడుకోవాల్సిన బాధ్యత నీది. నేను ఇంకో మాట చెప్తా ఉన్నా, ఇగో మా కులాల్లో కూడా ఒక లాస్ట్ మాట రేవంత్ రెడ్డి గారు, నేను ముగ్గురు పిల్లలు వర్గీకరణ విషయంలో కాల్చుకొని చచ్చిపోయారు. మళ్ళా మళ్ళా మాడి వస్తే ఆ హాస్పిటల్కు నేనే పోయినా. నేను పోయి వాళ్ళు చనిపోయినటువంటి దశ వరకు నేనే ఉన్నా. నువ్వు వర్గీకరణ చేసిన తర్వాత అసెంబ్లీలో నువ్వు మాట్లాడినాక డైరెక్ట్గా నేను అంబేద్కర్ విగ్రహానికి దండేసి ఆ చనిపోయిన ఇల్లు ఆఫీసులో ఉన్నాయి, ఎక్కడో కాదు ఆఫీసులో ఉన్నాయి. మీరు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ తీసుకొని చక్కగా స్పీడ్ తోటి వాళ్ళు ఇళ్లలో పోయిన వాళ్ళు బిచ్చగాళ్ళు ఉన్నట్టున్నారు. నలుగురే. ఈ నలుగురు పాపం ఏమీ లేదు. నేనేం చేయాలని చెప్పేసి అప్పటిదాకా మేము చూడలే. మా మందకృష్ణ మాదిగ గారిని వాస్తవంగా మేము ముందర పెట్టి ఉద్యమాన్ని నడిపించినాం. మేము కాదని చెప్పడం లే. ఆ ఉద్యమాన్ని వెనుక ఉండి నడిపించింది కూడా మోత్కుపల్లి నరసింహులే. నేను ఇది కూడా చెప్తా ఉన్నా. కాబట్టి అయినా సరే పాలిటిక్స్లో ఏదైనా వర్గాల వాళ్ళకు కూడా మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందని చేశాను. ఇవాళ నేనేమంటే కనీసం ఎవరు అక్కడ పోలే. ఇవాళ మీరు దానికి ఒక రూపం కల్పించింది కాబట్టి మీ పేరు మీద నేను అక్కడికి పోయిన ముప్పై ఏళ్ళ తర్వాత వాళ్ళు ఏడుస్తున్నారు పాపం. అరే ఏమైందా మరి, ఎవరు సాయం చేయలేదు, మరి ముచ్చట మన దగ్గర రాలేదు, ఇప్పటిదాకా ఏమైపోతుంది. చెంపలు వేసుకొని నేను ఇమ్మీడియట్గా మా ఎటువా రాజనాథ్ లేరా పోయినా ఆయన మంచిగా చెప్పేటప్పుడు ఉండడు. అయితే రాజనరసింహ కొంచెం కోపిస్ట్ కానీ నేను పోయి బ్రదర్ మనం వీళ్ళకి ఏదో ఒకటి చేయాలి కదా, ఈ వర్గీకరణ కోసమే వాళ్ళు చచ్చి ప్రాణం పోసింది కదా, బలైపోయారు కదా, రక్తం చిమ్మిరు కదా, వాళ్ళ కోసం మనం ఏదైనా చేయకపోతే ఎట్లా? ప్రభుత్వం దగ్గరికి ముఖ్యమంత్రి దగ్గర పోతే వర్గీకరణ చేసిన మనసు ఎప్పుడైతే ఆయనకుందో ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం చేస్తాడని చెప్పాను నేను. లక్ష్మణ్ కూడా చెప్పాను. కనీసం వెంటనే దామోదర్ రాజనరసింహ గారు వాస్తవంగా కొంచెం కఠినంగా మాట్లాడతాడు కానీ మనిషి మంచిదే. సుమారుగా ఒకరొకరికి ఐదు ఐదు లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళను ఊరట చేపించిన. ఏది ఏమైనా వాళ్ళకి ఇంటికో ఉద్యోగం ఓ కోటి రూపాయలు ఎంతో మందికి కోట్లు ఇస్తున్నారు. వాళ్ళు ఒక కాజు కోసం తెచ్చిన వాళ్ళకు కోటి రూపాయలు చొప్పున వాళ్ళకి ఇవ్వాలని నేను కోరుతున్నాను. మాదిగ జాతి మొత్తం కూడా ఒక తానికి రావడానికి మాకు అర్ధగజం అర్ధగజం స్థలం లేదు మా జాతికి. కనీసం ఇదే నక్లెస్ రోడ్డు మీద ఒక స్తూపం కట్టుకోవటానికి కనీసం ఒక వెయ్యి రెండు వేల గజాలు ఇచ్చి మా కులాన్ని గౌరవించవలసిందిగా కోరుతా ఉన్నా. ఎందుకంటే మీ పేరు మీదనే మీరే ఫౌండేషన్ వేయండి, మీరే కట్టియండి, జాతి మొత్తం కూడా ఏదో ఒక రోజు పండుగ రోజు మేము చేసుకునేటువంటి అవకాశాన్ని హైదరాబాద్లో మాకు కల్పించాలని నేను కోరుతా ఉన్నా. దయచేసి నేను ఇప్పటిదాకా దరఖాస్తు ఏ ఒక్క నిమిషం, నేను దరఖాస్తు పట్టుకొని ఎవరి దగ్గర పోను నేను, కానీ వాళ్ళు గిరగిర కొట్టుకుంటుంటే చూడలేక మీకు ఆ దరఖాస్తు కూడా మీకు ఇచ్చాను. ఇంకో మాట ఏంటంటే ఈ వర్గీకరణ విషయంలో చాలా మంది తమ్ముళ్ళు, చాలా మంది ఆ తమ్ముడు కేసులు ఉన్నాయి ఇంకా కూడా, ఆ కేసులన్నీ తీసేయగలిగినాయి. దయచేసి ఆ కేసులన్నీ తీసేస్తే ఈ వర్గం వాళ్ళు ఇవాళ నా మానవ సోదరులకు కూడా ఏదైనా కావాలంటే ఇవ్వండి, ఎవరికేం కావాలో ఈ వర్గాన్ని గౌరవించండి. ఇది మాత్రం ఖచ్చితంగా మేము స్తూపం కట్టుకుంటాం. ఈ వర్గాల వాళ్ళంతా ఒకసారి ఏరి చైతన్యం చేసుకోవడానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు వయసులో చిన్నవాడైనా నేను అనుకుంటా అందెశ్రీ నీ చెవిలో ఊదినట్టు. అందుకనే ఇవాళ ఈ పేద వర్గాల యొక్క ఆలోచన విధానం మీరు అమలు చేస్తున్నారు. నేను ఒక్కటే ఈ సందర్భంగా చెప్తా ఉన్నా, మా మనసు గమనించండి, మాకే కోరికలు లేవు. వయసులో ఉన్నప్పుడే నేను ఏం కోరికలేదా, నీతికి నిజాయితీకి అంబేద్కర్ వారసుడిగా బతికిన నాకు నాయకుడు విద్యార్థి దశలో కూడా విద్యార్థి దశలో కూడా మాకు ఆనాడు నాయకుడిగా మా ఉన్న జేబీ రాజు గారు. ఇవాళ ఒక్క మాట చెప్పాలంటే ఎస్ ఎస్ ఒక్క మాట చెప్పాలంటే మరి అప్పుడో ఇప్పుడో మాట్లాడిస్తే నేను ఎప్పుడో దిగిపోదు కదా, మాట్లాడక చాలా రోజులే. ఈ సమస్యలన్నీ కూడా ముఖ్యమంత్రి గారు మాకు ఒక మీటింగ్ అవకాశం ఉంది. మాదిగ వాళ్లకు ఇవ్వండి, మాల వ్యవస్థాపరమైన కాబట్టి మరి మీరు ఒక మీటింగ్ కాల్ఫర్ చేయండి, అందరం కూడా వచ్చి ఉన్న పరిస్థితులు మీ దృష్టికి తెస్తాం. చేయగలిగినే చేయండి, చేయలేకపోతే వదిలేయండి. కానీ వర్గాలందరినీ కూడా మీరు కలుపుకొని పోతున్నందుకు, అందెశ్రీకి ఇంత గౌరవం ఇచ్చినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. వర్గీకరణ చేసి మా షెడ్యూల్డ్ కులాల్లో ఐక్యత తీసుకొచ్చారు మీరు. సరే రెండు వరకు గురుక్కుంటారు ఎవరో ఇటు అటు, కానీ ఒక మంచి కార్యక్రమాన్ని మీరు చేశారు. అందుకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు మాట్లాడవలసిందిగా మనం చేస్తున్నాం.
నాకు అత్యంత ఆప్తుడు, మనసుకు చాలా చాలా దగ్గరి వాడు అందెశ్రీ గారి యాదిలో ఈ సంస్మరణ సభ ఏర్పాటు చేసి నాతో పాటు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల్ని, సహచర మంత్రివర్గ సభ్యుల్ని, తెలంగాణ సమాజంలో ప్రముఖుల్ని అందరినీ పిలిచి కవులను, గాయకులను, ఉద్యమకారులను, మా దళిత సోదరులందరినీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా ఏర్పాటు చేసిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, తెలంగాణ సమాజం చైతన్యవంతమైన సమాజం. ఎంత అమాయకంగా కనిపిస్తుందో అవసరమైనప్పుడు అంతే పోరాట పటిమను ప్రదర్శిస్తుంది. రాచరికం కానీ ఆధిపత్యం కానీ హద్దు దాటినప్పుడు ఈ తెలంగాణ నేలను చెరపట్టాలని, ఈ తెలంగాణ ప్రజల మీద ఆధిపత్యాన్ని చెలాయించాలనుకున్నప్పుడల్లా ఈ గడ్డ మీద పుట్టిన బిడ్డలైన కవులు, కళాకారులు తమ గళాన్ని, తమ గజ్జను, తమ దుప్పటికి దుమ్ము దులిపి దిగంతాలకు తరిమిన చరిత్ర ఈ తెలంగాణ నేలకుంది.
ఆనాడు నిజాం ప్రభువులు ప్రపంచంలోనే ఆగర్భ శ్రీమంతుడుగా ఈ గడ్డ మీద ఆధిపత్యాన్ని శాశ్వతం చేసుకోవడానికి ఈ భూమిని చెరబట్టడమే కాకుండా దళితులను, గిరిజనులను, బలహీన వర్గాల మీద తను ఆధిపత్యం చెలాయించాలనుకున్నప్పుడు ఆ చెలాయిస్తున్న సందర్భంలో బండెనక బండి కట్టి ఏ బండిలో పోతారో నిజాం సర్కారు అని బండి యాదగిరి గలం విప్పితే నిజాం సర్కారు పీఠమే కదిలింది. అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రంలో సీమాంధ్రకు సంబంధించిన సమైక్యవాదులు ఈ తెలంగాణ మీద ఆధిపత్యం చెలాయిస్తున్నప్పుడు ఓ గద్దరన్న, ఓ గూడ అంజన్న, ఓ అందెశ్రీ, ఓ గోరటి ఎంకన్న ఇక వీళ్ళ ఆధిపత్యానికి చరమగీతం పాడాల్సిందే, ఈ తెలంగాణ భూమికి విముక్తి కలిగించాల్సిందే అని చెప్పి మలి దశ తెలంగాణ ఉద్యమానికి పునాదులు వేసింది. అందులో భాగంగానే బడికి వెళ్ళని, బడి ముఖమే చూడని అందెశ్రీ అన్న జయ జయ హే తెలంగాణ ముక్కోటి గొంతుకలను ఏకం చేసి ఈ తెలంగాణ ఉద్యమానికి ఉవ్వెత్తును నడిపితే ఈ తెలంగాణ రాష్ట్ర కళ నిజమైంది. ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీలనే కాదు, ప్రపంచంలో ఏ మూలన ఉన్నా తెలంగాణ గుండెకు జయ జయ హే తెలంగాణ గీతాన్ని చేర్చి ఒక ఉద్యమ స్ఫూర్తిని రగల్చిన గొప్ప తెలంగాణ బిడ్డ అందెశ్రీ. బడిముఖమే చూడని సహజ కవి అందెశ్రీ ప్రతి బడిలో ఈనాడు జయ జయ హే తెలంగాణ పాడుకునేంత గొప్ప ప్రభావాన్ని ఈ తెలంగాణ సమాజానికి అందించింది.
మారలేదండి.
బాధతో, ఉద్వేగంతో నేను ఈ మాట చెప్తున్నా.
అంత నెంబరే కదా మారింది.
వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో స్ఫూర్తిని నింపి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన జయ జయ తెలంగాణకు అధికారిక హోదా లభిస్తుంది అని ఈ వేదిక మీద ఉన్నోళ్లే కాదు, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు ఆకాంక్షించింది.
జరిగిన ఉద్యమంలో అత్యంత కీలక పాత్ర.
బంద్ చేయమ్మా జస్ట్ బంద్ చేయమని
ఏ వేదిక కట్టినా, ఏ ధూమ్ధాము పాడినా అందెశ్రీ పాట లేకుండా, అందెశ్రీ లేకుండా తెలంగాణ ఉద్యమం జరగలేదు.
చూసామలా ఏం మాట్లాడుతున్నావు?
ఏ వేదిక మీదైనా, ఏ పెదాల మీదైనా జయ జయ తెలంగాణ నానకుండా తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రాష్ట్ర సాధన సాకారం కాలేదు.
మాట్లాడు.
అలాంటి గొప్ప స్ఫూర్తి వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రీయ గీతంగా తెలంగాణలో వెలుగొందుతుందని నాలుగు కోట్ల ప్రజలు అనుకున్నప్పుడు ఆనాటి పాలకుల నిర్ణయాల వల్ల జయ